కూతురుపై పైశాచికంగా దాడి చేసిన తండ్రిపై కేసు నమోదు. సెలవుదినం కావటంతో ఇంట్లో శ్రద్ధగా కూర్చొని చదువుకుంటున్న కన్నకూతురిని కాలితో తన్నుతూ చిత్రహింసలకు గురిచేశాడు ఓ సైకో తండ్రి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామానికి చెందిన మిరియాల రమేష్ సారపాకలోని ఐటీసీ పేపర్ పరిశ్రమలో పర్మినెంట్ ఉద్యోగి. రమేష్ క్రికెట్ బెట్టింగ్లు పెట్టి అప్పులపాలై మద్యానికి బానిసయ్యాడు.
ఎందుకు కొడుతున్నావు రాము అని?
మద్యం సేవించి ఇంటికి వచ్చిన రమేష్ ఇంట్లో చదువుకుంటున్న కూతురు ముందు కుర్చీలో కూర్చుని కాలితో ముఖంపై తన్నుతూ చిత్రహింసలకు గురిచేశాడు.
ఎందుకు కొడుతున్నావు రాము?
అంతేకాకుండా తన సెల్ఫోన్లో చిత్రీకరించి ఆ వీడియోను తన వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాడు. తన స్టేటస్ చూసిన కొందరు స్థానికులు చిల్డ్రన్ హెల్ప్ లైన్కు ఫిర్యాదు చేయడంతో ఐసిడిఎస్ అధికారులు స్పందించారు.
ఆమె కాలు నొప్పుంది రాము. ఎందుకు మనుషులు అంటే ఎందుకంత ఇది?
ఘటనపై విచారణ చేసి మిరియాల రమేష్ పై బూర్గంపాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ మేడాప్రసాద్ కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.